ఓకే. నా పేరు మాతంగి రామయ్య, మాది చిల్లేపల్లి గ్రామం, నేరేడుచర్ల మండలం, సూర్యాపేట జిల్లా. నేను గత ఇరవై సంవత్సరాల నుంచి పార్టీలో పనిచేస్తున్నాను. నేను గ్రామ కమిటీ ఉపాధ్యక్షుడిగా చేసిన, ఇప్పుడు ఎస్సీసీఎల్ అధ్యక్షునిగా చేస్తున్నా. మా గ్రామ కమిటీకి ఆ బూత్ కమిటీ అధ్యక్షునిగా నేనే ఉన్నా. మా గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పథకాలు అన్నీ అందుతూనే ఉన్నాయి అందరికీ. రుణమాఫీ వచ్చింది, సన్న బియ్యం మా మంత్రి గారి సలహా మేరకు సన్న బియ్యం కూడా మా గ్రామంలో ఇస్తూనే ఉండరు. మా ప్రజలు మొత్తం మంచిగానే సన్న బియ్యం తీసుకుంటుర్రు మా గ్రామంలో. మిగతా గ్రామాలలో కూడా అన్నిట్లో అన్ని ఊర్లలో కూడా సన్న బియ్యం ఇస్తూనే ఉండరు. మంత్రి గారు బాగానే మాకు పనులు చేస్తుండు. మా మండలం నుంచి కూడా మాకు మండల అధ్యక్షుని ద్వారా కూడా మాకు సలహాలు వస్తూనే ఉన్నాయి. ఇన్ఫర్మేషన్ చెప్తూనే ఉన్నారు, ఎక్కడ పథకాలు ఏమి వచ్చాయి సలహాలు కూడా చెప్తూనే ఉన్నారు వాళ్ళు. ఇంకా మా గ్రామానికి కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి, కానీ అవే కొంచెం మంత్రి గారి దృష్టికి వెళ్ళట్లేదు. అవి కొంచెం వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం.
ఏం సమస్యలు ఉన్నాయి సార్ మీకు?
మా చెరువుకు లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని సార్కు రిక్వెస్ట్ పెట్టినాం. సార్ కూడా స్పందించిండు. కొద్దిగా చిన్న అవకతవకల వల్ల ఆగిపోతుంది అది. ముసి నుంచి చెరువుకి లిఫ్ట్ ఇరిగేషన్ కావాలి మా రైతుల కోసం.
అంటే ఇంకా ఇంకా ఇప్పటి వరకు సార్ ఈ ఒకటిన్నర సంవత్సరంలో గ్రామ అభివృద్ధి ఏం జరిగింది? అంతకుముందుకు ఇప్పటికి ఏంటి మార్పు ఏమన్నా?
గ్రామాభివృద్ధి అంటే మాకు సీసీ రోడ్లు వచ్చాయండి. కొన్ని ఫండ్స్ సీసీ రోడ్లు వేయించారు మా గ్రామంలో. వాటర్ బాగానే ఉంది, గ్రౌండ్ వాటర్ గిట్ట మిషన్ భగీరథ నీళ్ళు కూడా మంచిగానే వస్తున్నాయి. అంతే. కార్యకర్తలకు గుర్తింపు ఉంది, కానీ మంత్రి గారికి ఆడనే కొంచెం ఆయన దా దగ్గరికి పోలేకపోతున్నాం. అదే మాకు చిన్న లోతుపాటు, కానీ మా సమస్యలు అయితే తీరుతూనే ఉన్నాయి.
మీరు ఎందుకు పోలేకపోతున్నారు మంత్రి గారి దగ్గరికి?
ఇక రాష్ట్రం మొత్తం తిరగాలి కదా మంత్రి గారు, ఆయన పనులు ఆయన బిజీ ఉంటాడు కాబట్టి.
ఇప్పుడు మీరు మండల నాయకులు, మంత్రి గారి తర్వాత మండల నాయకులు మీకు ఏ విధంగా కోఆపరేట్ చేస్తున్నారు?
మాకు మంత్రి మండల నాయకులు ఫుల్ సహకారం ఉంటుంది. ఏ విషయమైనా మాకు ఫోన్ చేసి డైరెక్ట్ ముఖాముఖిగా మాట్లాడతాం. ఆయనతో దగ్గరకు పోయి మాట్లాడేంత చొరవ ఉంది, మంచిగానే ఉంది.
ఓకే సార్, ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది. ప్రతిపక్షాలు ఏమంటున్నాయి అంటే కాంగ్రెస్ పార్టీ ఫెయిల్ అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేస్తలేదు అంటుంది. దీని మీద మీ కామెంట్ ఏంటి?
అంటే ఫస్ట్ వానాకాలం మొన్న యాసంగి రబీ పంటకి రైతు రైతు భరోసా కొంచెం ఇబ్బంది అయింది, కానీ ఇప్పుడైతే మంచిగానే ఉంది. ప్రతిపక్షం ఏమన్నా ఇప్పుడు సపోర్ట్ ఏం చేయట్లేదు. ఇండ్లు ఇండ్లు మంజూరైనాయి, రాజీవ్ శక్తి కూడా వస్తున్నాయి. అవి ఇంకా అమలు అయితే ఇంకొంచెం మంచిగా ఉంటుంది.
సార్, ఇప్పుడు మరి మీ ఇప్పటివరకు ఏం చేశారు అభివృద్ధి సంక్షేమ పథకాలు? ప్రభుత్వం మీ ప్రభుత్వం వచ్చి ఒకటిన్నర సంవత్సరం అయింది, ఏం చేశారు?
ఫస్ట్ మహాలక్ష్మి పథకం అమలు చేసిర్రు. ఫ్రీ బస్సు వచ్చింది, జీరో వడ్డీ వచ్చింది మహిళలకి. ప్లస్ ఇప్పుడు current bill zero current bill వస్తుంది.
రెండు లక్షల లోపు వాళ్ళకి రుణమాఫీ అయింది.
రెండు రెండు చెప్పు జరిగింది. తర్వాత సన్న బియ్యం వస్తున్నాయి. తర్వాత ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు అయినాయి.
ఇల్లు శాంక్షన్.
ఆయిల్ ఆయిల్ గ్రామాలకి ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి, కడుతూనే ఉండరు కొంతమంది కట్టుకుంటారు, బిల్లులు కూడా శాంక్షన్ అయినాయి. కొత్త రేషన్ కార్డులు గత పది సంవత్సరాల నుంచి రాలేదు. ఇప్పుడు మా మండలంలో దాదాపు ఒక పదివేలు చిల్లర వచ్చినట్టుంది రేషన్, కొత్త రేషన్ కార్డులు యాడింగ్ కానీ కొత్త రేషన్ కానీ వచ్చినాయి. కొత్త ఇండ్లు వచ్చినాయి, ఇండ్లు కట్టుకుంటూనే ఉండరు. తర్వాత పింఛన్లు మంచిగానే వస్తున్నాయి. ఇంకంతే.
సార్, మీ పేరు, మీ డీటెయిల్స్ చెప్పండి.
నా పేరు ననపంగ కొండలు, చిల్లేపల్లి గ్రామం, నేరేడుచర్ల మండలం, సూర్యాపేట డిస్టిక్.
సార్ చెప్పండి, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలను ఎలా ఉంది? మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేస్తారు?
కాంగ్రెస్ పార్టీ పోయిన గవర్నమెంట్ కంటే ఈ మన గవర్నమెంట్ బాగానే ఉన్నది. అంతకుముందు గవర్నమెంట్ అంతా దందాలు వ్యవహారాలు చేసేది, ఇసుక దందా వ్యవహారాలు అన్నీ నడిచేవి. ఇప్పుడు తగ్గినాయి, అన్నీ ఏమి లేవు. మన పథకాలు రెండు లక్షల రుణమాఫీ చేసిండు రాగానే, రెండు లక్షల లోపు అన్నీ ఇండ్లు, హౌసింగ్ వాళ్ళు ఇండ్లు శాంక్షన్ అయినాయి. రేషన్ బియ్యం ఇస్తున్నారు, సన్న బియ్యం, రాజీవ్ యువశక్తి శాంక్షన్ అయినాయి.
Current bill current bill
current బిల్లులు జీరో కరెంటు బిల్లు వచ్చినాయి.
free bus మహిళలకు
ఫ్రీ బస్సు, మహిళా ఫ్రీ బస్సులు, ఫ్రీ వడ్డీ మహిళలకి జీరో వడ్డీ, అన్ని పథకాలు మంచిగానే ఉన్నాయి.
జీరో జీరో
మన కాడ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు యాడింగ్ వచ్చినాయి, కొత్తవి వచ్చినాయి.
పెన్షన్ కార్డులు,
పది పదిహేను పదిహేను సంది రాని రేషన్ కార్డులు ఇప్పుడు అన్నీ కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి.
నిరుద్యోగులకు ఉద్యోగాలు,
నిరుద్యోగాలకు ఉద్యోగాలు బాగానే వచ్చినాయి.
ఇప్పటివరకు పథకాలు మంచిగానే ఉన్నాయి ఈ సంవత్సరం కూడా.
పథకాలు ఇంతవరకు మంచిగా ఈ సంవత్సరం ఇప్పటివరకు అయితే.
ప్రతిపక్ష పార్టీలు అభివృద్ధి జరగట్లేదు, హామీలు నెరవేర్చట్లేదు అంటుంది. దీని మీద మీ కామెంట్ ఏంటి చెప్పండి.
ప్రతిపక్ష నాయకులు అంటారు, తెలంగాణ ఇచ్చినది సోనియా గాంధీ. ఆ రోజు సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ వాళ్ళు గెలిచిరు. కేసీఆర్ వచ్చిన అప్పుల పాలు చేసినాడు, ఏడు లక్షల కోట్లు అప్పులు చేసినాడు. ఇప్పుడు వచ్చి సంవత్సరంన్నర కాలేదు. సంవత్సరంన్నరలా మిగులు చేయటం మిగులుబాటు చేయడం కోసం అప్పులు తీర్చుకుంటా ఉన్న బడ్జెట్ సెట్ చేసుకుంటా చేసుకుంటా నిమ్మలంగా రొటేషన్ చేసుకుంటా ఈ సంవత్సరంన్నర ఇంతవరకు చేసుకోవచ్చు. ఇంకా మూడు సంవత్సరాల ఉంది, ఇంకా డెవలప్ చేయడం కోసం, ఇంకా మంచి మంచి పనులు చేయడం కోసం ఇంకా చేస్తామని చెప్తున్నాం.
సార్, మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, మరి ఎలా ఉంటుంది ఇక్కడ ప్రజా తీర్పు?
స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందండి. ఇప్పుడున్న పథకాలకు అభివృద్ధి బాగుంది కాబట్టి ఈ సంవత్సరంన్నరలో ఇన్ని పథకాలు చేసిర్రు, మూడేళ్లలో ఇంకెన్ని పథకాలు చేస్తారు అనే ఆలోచనలో ఉన్నారు ప్రజలు. ఆ పథకాల కోసం కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తారు స్థానిక సంస్థలల్లో. బీఆర్ఎస్ పార్టీ చేసిన అవినీతి అక్రమాలు ప్రజలు రోజు ప్రతి టీవీలో ప్రతి న్యూస్లోనూ చూస్తున్నారు. వాళ్ళ అక్రమాలను చూసి అవగాహన తెచ్చుకొని కాంగ్రెస్ పార్టీని మళ్ళీ స్థానిక సంస్థల్లో కూడా గెలిపిస్తారు. రేపు ప్రాంతీయ పార్టీ ఎలక్షన్లు వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుంది.